నమస్కారం. కదా తిరిగి తిరిగేసి వచ్చిన ఆయన, కానీ ఆయనకు ఒక్క పెట్రోల్ బంక్ కూడా ఇవ్వలేదు చెప్తా ఉన్నారు, అంతే కదా? తప్పు చెప్తున్నావా?
చేసేది అది ముందు చెప్తాను. మొబైల్ ట్రైనింగ్ కానీ లేకపోతే
జై రేవంత్ రెడ్డి. నాకేం లేదు, వీళ్ళు మహిళలంతా బాగుపడితే సంతోషం, మళ్ళీ ఆదరిస్తారు. ఎప్పుడైనా పోతే చాయ్ వస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల నాలుగు కోట్ల రూపాయలు ఈ వడ్డీ లేని రుణాలకు బ్యాంకులలో డిపాజిట్ అవుతా ఉన్నాయి ఈరోజు. మరి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఇప్పుడు మనం ఉన్నది కల్వకుర్తి కల్వకుర్తి వెల్దండ మండలానికి సంబంధించినటువంటి మహిళా సమాఖ్యకు సంబంధించిన వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఉన్నారు. మరి వారికి పదకొండు వేల పదకొండు వందల ఎనభై ఆరు సంఘాలు ఇక్కడ ఉంటే దాంట్లో కోటి ఇరవై ఏడు లక్షల రూపాయలు వెల్దండ కల్వకుర్తికి సంబంధించి మరి ఈరోజు వాళ్లకు ఆ బ్యాంక్స్లలో డిపాజిట్ అవుతా ఉంది. అంటే వీళ్ళు వడ్డీ లేకుండా మళ్ళీ ఎంతైతే అప్పు తీసుకున్నారో ఆ అప్పు మాత్రమే ఉంటుంది మహిళలకు. మరి ఇక్కడ చాలా బ్రహ్మాండంగా తీసుకుంటున్నారు. గతంలో కూడా ఒక కోటి పది లక్షల రూపాయలు ఈ రెండు మండలాలకు సంబంధించి ఒక ఆరు నెలల కిందనే మనం ఇవ్వడం జరిగింది, నాలుగు నెలలు అనుకుంటాను. మళ్ళీ ఇప్పుడు ఇమీడియట్ గా ఎంతైతే వడ్డీ ఉందో అది ఇమీడియట్ గా బ్యాంకులకు కూడా చేస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన ఈ మహిళా సమాఖ్యలు మహిళలందరూ కూడా మరి బాగుంటే ఆ కుటుంబం బాగుంటుంది, ఆర్థికంగా ఎదగాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ అందులో భాగంగానే వాళ్ళకే పెట్రోల్ బంకులు, అదేవిధంగా ఆర్టీసీకి బస్సును కొ- కొత్తది కొనిచ్చి మహిళా సమాఖ్యలకు ఆర్టీసీకి రెంట్కి ఇచ్చే విధంగా, ఆ రెంట్ ద్వారా అరవై తొమ్మిది వేల రూపాయలు ప్రతి నెల నెల ఈ సంఘాలకు వచ్చే విధంగా, అదేవిధంగా ఈ సోలార్ ప్లాంట్స్ కూడా మహిళలకు ఎంకరేజ్ చేయడానికి ఒక విధంగా రాష్ట్రానికి ఉపయోగం, అంతకంటే ఎక్కువ ఆ కుటుంబానికి ఆ మహిళలకు కూడా ఉపయోగం ఉండే విధంగా ఎన్నో స్కీమ్స్ తీసుకొచ్చేసేసి మహిళలను ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. మహిళలు కూడా మరి తృప్తిగా ఉన్నారని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే వా- ఇక్కడికి వచ్చినప్పుడు వారి ఆలోచన, వాళ్ళని చూసినప్పుడు ఆనందం వేస్తూ ఉంది. ముఖ్యంగా ఈరోజు శారీస్ కూడా పంచడం జరుగుతూ ఉంది. ఇందిరమ్మ శారీస్ కోటి మహిళలకు మరి ఈరోజు గ్రామ గ్రామాన ప్రతి కుటుంబంలో కూడా ఆ, పంచుతా ఉన్నారు. అర్హత ఉన్న వాళ్ళకందరూ కూడా పంచుతా ఉన్నారు. అది కూడా ఈ గవర్నమెంట్ తరఫుకెళ్ళి వాళ్ళే చూస్తా ఉన్నారు. ఏ లీడరో ఎవరో కూడా ఇందులో ఇంటర్ఫియర్ అవ్వట్లేదు. అన్ని విధాలుగా మహిళలను ధనవంతులను చేయాలి, కోటీశ్వరులను చేయాలనేది ముఖ్య ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకెళ్తా ఉన్నారు. కాబట్టి మరి దీన్ని ఇంకా ముందు కొనసాగించాలి నా ఆశయం. మరి ప్రజలందరూ కూడా నాకు కూడా ఓట్లేసి గెలిపించారు కాబట్టి వాళ్ళందరూ మహిళలు ముఖ్యంగా కోటీశ్వరులు కావాలి కల్వకుర్తిలో కూడా అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.
Okay sir, okay sir.
జై.